నమస్తే అండి. కోల్కత్తా అభయ కేసులో కొన్ని విషయాలు మీ ముందుకి తీసుకొచ్చానండి. ఈ అభయ కేసులో మనము డాక్టర్ ఫస్ట్ టైము ఈ కాలేజీలో ఇలా వీళ్ళ దుర్మార్గాలకి బలైపోయింది ఈ అమ్మాయి ఒక్క జీవితం అనుకున్నాం. కాదండి, రెండు వేల ఒకటిలో ఒకళ్ళని చంపేశారు వీళ్ళు జెంట్స్ని. రెండు వేల ఏడులో ఇంకొక డాక్టర్ని చంపేశారు. వాళ్ళని ఎందుకు చంపారంటే అక్కడ ఫోన్ వీడియోస్, ఆ కాలేజీలో జరిపే ఫోన్ వీడియోసు, అలాగే పక్కనున్న బంగ్లాదేశ్ నుంచి వచ్చే నకిలీ మెడిసిన్స్, ఒరిజినల్ మెడిసిన్స్ వీళ్ళు ఇతర దేశాలకి ఇతర హాస్పిటల్కి అమ్మేసుకుంటాం, నకిలీ మెడిసిన్స్ హాస్పిటల్ ఉన్న రోగులకి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వటం, అలాగే రకరకాల జరిగే ఇంకా అక్రమాలు అన్యాయాల గురించి ప్రశ్నిస్తున్నారని చెప్పి వీళ్ళు ఇద్దరు డాక్టర్స్ అంటే బయటికి వచ్చినాయి, బయటికి డెడ్ బాడీస్ కనపడకుండా చంపేసిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ ఆ వ్యక్తిని ఒక జూనియర్ డాక్టర్ని, జూనియర్ డాక్టర్ కదా అతను ఆల్రెడీ డాక్టర్గానే వర్క్ చేస్తూ ఉన్నాడు ఆయన, అతను చంపేసినప్పుడు అతని భార్య చాలా ఫైట్ చేసి ఏడు సంవత్సరాలు ఫైట్ చేసి వీళ్ళని ఒక ఐదుగురు ఎవరైతే ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళని కోర్టు ద్వారా ఆవిడ నానా బాధలు పడి ఫైట్ చేసి నా భర్తని ఇలా కారణాలతో చంపించారని చెప్పి బయట పెట్టినా సరే, ఐదుగురు ముద్దాయిల్ని వాళ్ళకి శిక్షలు అమలు చేసినా సరే, యావజ్జీవ కారాగార శిక్షలాగా అమలు చేసినా సరే, వీళ్ళు ఆ కేసుని తప్పుదోవ పట్టించేసి ఆ కేసులో ఈ ఐదుగురిని కూడా నిర్దోషులుగా వదిలేసారు. ఇప్పటికీ కూడా కోల్కత్తాలో హ్యాపీగా బతుకుతూ ఉన్నారు. ఈ డాక్టర్ కేసులో కూడా అలాగే అయిపోదును, కానీ హాస్పిటల్ ఉన్న జూనియర్ డాక్టర్సు నలభై రెండు రోజులు కంటిన్యూగా వాళ్ళు నిరసన చేస్తూ ఉంటే మమతా బెనర్జీ గవర్నమెంటు వాళ్ళని ఎలాంటి నిరసనలు తెలపటానికి వీల్లేదని చెప్పి కంట్రోల్ చేసింది. ఈ జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా మళ్ళీ కోర్టుకి అప్పీల్ చేసుకుని మాకు ఈ నిరసన తెలిపే అవకాశాన్ని మాకు ఇవ్వండి అంటే అప్పుడు కోర్టు వారు ప్రతి వ్యక్తికి కూడా తమ స్వేచ్ఛగా నిరసనగా ఏదైనా ఆ నిరసనలు తెలుపుకునే స్వేచ్ఛ అంటూ ఉంది కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకుని మేము ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ ఈ ఇందులో పనిచేసే సీనియర్ డాక్టర్స్ కూడా ఈ రోజున ముందుకొచ్చి ఆ జూనియర్ డాక్టర్స్తో పాటు మేము కూడా ఆ నిరసనలో పాల్గొంటాము, మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి వారు కూడా కోరటమైంది.
అంటే ఇది ఈ మెడికల్ మాఫియా అనేది ఈ సందీప్ ఘోష్ ఒక్కడి ద్వారానే కాదు. సందీప్ ఘోష్ అనేవాడు చాలా, వాడు బయోడేటాలోకి వెళ్తే వాడు ఎంతో మంచి స్టూడెంటు, చాలా గొప్ప ఉపాధ్యాయుడు, చాలా మిస్టర్ పర్ఫెక్ట్ అని ఉన్నప్పటికీ కూడా వాడు లక్నో వెళ్ళినప్పుడు అక్కడ ఒక జంట్ అక్కడ నర్సుని వాడు మిస్బిహేవ్ చేయటం జరిగింది. ఒక అక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న బిహేవ్ చేస్తే అక్కడ వెంటనే కంప్లైంట్ ఇచ్చేస్తారు. అంటే మనకులా కాదు, అక్కడైతే లక్నో సైడ్ అయితే ఇక్కడ ఇతర దేశాల్లో ఏ కేసు వచ్చినా సరే వెంటనే చర్యలు తీసుకుంటారు. దాని నిమిత్తం వాళ్ళు ఎలాంటి శిక్షలు వేయాలంటే అన్నీ వెంటనే వెంటనే సో అండ్ సో జరిగిపోతూ ఉంటాయి, మనకులా కాదు. అప్పుడు ఈ సందీప్ ఘోష్ పైన కేసు అది ఫైల్ చేయడం అన్నీ జరిగినాయి. వీడు ఒక బెస్ట్ ఉపాధ్యాయుడు, బెస్ట్ స్టూడెంటు, మంచి పర్సన్ అని చెప్పి పేరున్నవాడు కాస్త వీడు ఇంత నికృష్టంగా లేడీస్నే కాదు జెంట్స్ని కూడా వీడు nude videos, phone videos, medical mafia, అవయవాలు అమ్మేసుకుంటాం, అలాగే డెడ్ బాడీస్తో ఫిలిమ్స్ చేసి కోట్ల రూపాయలకి అమ్మేసుకుంటే ఇంత అవినీతి వీడు ఒక్కడి వల్లే సాధ్యం కాదు. దీని వెనకాల పెద్ద నెట్వర్కే ఉందండి. ఏ వ్యక్తి కూడా మోసం చేయాలి, అన్యాయం చేయాలన్నా ఒక్కడో చేతుల మీద ఎప్పుడూ కాదు, ఆడ వెనకాల ఎంతో నెట్వర్క్ ఉంటుంది. నేను స్టేట్ హ్యూమన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా. మా ఊర్లో గోల్డ్ స్కామ్ అనేది జరుగుతుంది. అది దాని వివరాల్లోకి వెళ్ళినప్పుడు దాని వెనకాల చాలా పెద్ద నెట్వర్క్ ఉంది. ఆ కేసు విషయం నేను ఇప్పుడు చాలా ఫైట్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫైట్ చేస్తుంటే నన్ను కొనేటాకి అంటే చాలా పెద్ద నెట్వర్క్ ఉన్న కేసు అండి అది, చాలా పెద్ద నెట్వర్క్. వీడు ఎవరినైనా కొనేసే అంత కెపాసిటీ ఉన్నవాడు అనమాట. వీడిపైన నాకు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి, పలానా షాప్లో ఇలా మోసాలు జరుగుతుంది, బిల్లు లేకుండా వ్యాపారం చేస్తుంట, నకిలీ బంగారం అని చెప్పి. నాకు కూడా అనుభవం అయ్యింది ఆ షాప్లో కొనుక్కున్న సో అండ్ సో అన్నీ జరిగినాయి. నన్ను పై అధికారుల దగ్గరికి వెళ్ళకుండా ఈ కేసుని కూల్ చేసి కాంప్రమైజ్ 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 అయిపోవాలని చెప్పి నాకు ఎంత ఒత్తిడి వస్తూ ఉంది రకరకాల వ్యక్తుల ద్వారా. మా ఊర్లో అది కొన్ని చిన్న కోట్ల వ్యాపారం అది. అలా అలా కాకుండా ఇదైతే గనక ఎన్నో లక్షల వేల కోట్ల దందా ఇది ఆ మెడికల్ కాలేజీలో. వీడు సందీప్ ఘోష్ నెట్వర్క్ పెంచేసుకున్నాడు. వీడు రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా తర్వాత వీడు కోల్కతా హాస్పిటల్కి వచ్చి అక్కడున్న రాజకీయ నేతలతోటి ఆ మెడికల్ మాఫియాలు మొత్తం వీడు అప్పటికే వీడికి మనసులో దుర్మార్గమైన ఆలోచనలు, దుర్మార్గమైన పనులతో వాడు ఉన్నా ఉన్నాడు. కరెక్ట్గా ఈ కాలేజీలోకి వచ్చాడు, ఈ దుర్మార్గానికి ఇంకా చేయటానికి ఎక్కువ స్కోప్ దొరికింది వాడికి మోసాలు చేయటానికి. అంతే, ఈడు అమ్మాయిలతోటి న్యూడ్ వీడియోస్, డెడ్ బాడీస్తో న్యూడ్ వీడియోస్, మగ పిల్లల్ని కూడా వాడి న్యూడ్ వీడియోస్, ఇవన్నీ ఇంత చెత్త వరస్ట్ బ్యాక్గ్రౌండ్, మెడికల్ మాఫియా, కిడ్నీలు, ఊపిరితిత్తులు, అన్ని బాడీలో ఆర్గన్స్ అంతా బిజినెస్. వీళ్ళ మాట వినకపోతే ఆ మెడికల్ జూనియర్ డాక్టర్ని వాళ్ళు పాడు చేయటం, వాళ్ళు దానికి ఒప్పుకోకపోతే ఆల్రెడీ ఆ కలకత్తా నుంచి వీళ్ళు కాల్ గర్ల్స్, ఇంకెంతకు మించి ఏం మాట్లాడడం, ఆ కాల్ గర్ల్స్ చేసే ఆ న్యూడ్ వీడియోస్, ఫోన్ వీడియోస్కి ఈ డాక్టర్స్ ఫేస్ అటాచ్ చేసి మిమ్మల్ని ఇలా చేసి పబ్లిక్లో పెడతాము అని చెప్పి భయపడితే లొంగ తీసుకోవటం. ఇలా ఇంత దుర్మార్గమైన వ్యవస్థ ఒక సందీప్ ఘోష్తో కాదు. ఇప్పటికీ అక్కడ నిరసనలు తెలుపుకుంటా వీలు లేదని చెప్పి అక్కడ గవర్నమెంట్ అడ్డుపడుతుందని చెప్పి జూనియర్ డాక్టర్స్ అంటున్నారంటే గవర్నమెంట్ ఎందుకు అడ్డుపడుతుంది? మన బాధ, మన భావాన్ని, మనం జరిగే ప్రాబ్లమ్స్ని మనం నిరసన ద్వారా, అది మౌనంగా ఉండి ఒక నిరసన చూపించుకోవటంలో తప్పేమీ లేదు. అలాగే జూనియర్ డాక్టర్స్ మమతా బెనర్జీకి కొన్ని విషయాలు వాళ్ళు ముందు పెట్టారు, మాకు ఈ ఇది ఇవి ఈ చెయ్యండి, ఈ రక్షణ చెయ్యండి, మాకు ఇవి కల్పించండి, ఈ వసతులు కల్పించండి కాలేజీ తరపున అని చెప్పి అడుగుతుంటే ఆమె ఇప్పటికీ చేయట్లేదు. మూడు నాలుగు సార్లు కూర్చుంటూ లేవటం అయిపోయింది అక్కడ మీటింగుల్లో. ఇక్కడ ఒక తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇద్దరు, మాజీ కౌన్సిలర్స్, వీళ్ళందరూ కూడా పార్టీ తరపున ఈ కేసులు ఇన్వాల్వ్మెంట్ అయిపోయారు. అందులోని ఈ కేసులో అమ్మాయి చంద్రచూడ్ గారు, కాలేజీ మన సుప్రీంకోర్టు జడ్జి గారు సిబిఐ వారు ఇచ్చిన షీల్డ్ కవర్ల విషయంలో ఒకటి ప్రస్తావించారు. అమ్మాయికి కంటి కళ్ళజోడు వల్ల, గాయాల వల్ల ఆమె చనిపోయిందని సో అండ్ సో వాళ్ళు ఫేక్ ఎవిడెన్స్ అనేది ఏదో వాళ్ళు చూపించినప్పుడు చంద్రచూడ్ గారు ఒకటే అడిగారు, పడుకున్నప్పుడు కళ్ళజోడు పెట్టుకోవటం వల్ల లోతైన గాయాలు కలిగిన అమ్మాయికి తగిలి చనిపోయిందని చెప్పారు. ఈయన జడ్జి గారు ఒకటే అడిగారు, నిద్రపోయేటప్పుడు ఎవరైనా కళ్ళజోడు పెట్టుకుని పడుకుంటారా? కళ్ళజోడు పెట్టుకుని పడుకుంటే గాయాలు ఎలా అవుతాయి అని అడిగారు. దానికి లేదా తిమ్మని బొమ్మ సమాధానం చెప్పినా సరే ఆ విషయంలో చంద్రచూడ్ గారు జడ్జి గారు అయితే కనుక ఆయన సంతృప్తి వ్యక్తం చేయలేదు. పోస్ట్ మార్టంలో వీళ్ళు చూపించిన విషయాలు వేరు, మన కళ్ళతో చూస్తుంటే అమ్మాయికి ముక్కు నిండా, కళ్ళ నిండా, నోటి నిండా, చెవుల నిండా బ్లడ్ వచ్చింది, నెక్ బోన్ ఇరిచేశారు, కాళ్ళు ఇరిచేశారు, పొట్ట దగ్గర గాయాలు అన్నీ ఒంటి నిండా రకరకాల ప్లేసుల్లో గాయాలు ఉంటగా ఫోటోల ద్వారా మనం బయట పట్టినప్పుడు కూడా వీళ్ళు post mortem report minimum post mortem అంటే ఒక టైం అంటూ ఉంటుంది, గంట రెండు గంటల ఆ కేసుని బట్టి ఉంటుంది. ఇందులో నిర్మల్ ఘోష్ అనే ఎమ్మెల్యే, తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఈ విషయాన్ని, ఈ పోస్ట్ మార్టాన్ని చాలా తొందరగా చేయమని ఒత్తిడి చేయటం వల్ల కేవలం పదిహేడు నిమిషాల్లో ఒక డెడ్ బాడీని మనం ఓపెన్ చేసి ఆ లోపల కిడ్నీలు, లివర్లు, హార్టు, సో అండ్ సో మొత్తం హెయిర్ నుంచి గోర్ వరకు కూడా ప్రతిదీ కూడా వాళ్ళు చెక్ చేయాలి అసలు ఏంటని చెప్పి. పోస్ట్ మార్టంలో పదిహేడు నిమిషంలో వాళ్ళు ఏం పార్ట్లు కోస్తారు, మళ్ళీ ఎలా కొడతారు, దీనికే ఓపెన్ చేసి కొట్టాక పదిహేను నిమిషాలు అయిపోద్ది అక్కడ బాడీని. మనకి చాలా చోట్ల చూడండి, పోస్ట్ మార్టం నుంచి వచ్చిన తర్వాత అవి ఏమి వాళ్ళు ఇప్పరు ఇప్పరు ఎందుకంటే ఎలా పడితే అలా కట్ చేసేస్తారు, కోసేస్తారని చెప్పి, చూడలేమో బాధ అని చెప్పి. పదిహేడు నిమిషాల్లో వాళ్ళు ఏమి రిపోర్ట్ ఇచ్చారు? కం కళ్ళజోడు ద్వారా కళ్ళద్దాలు పగిలిపోవటం వల్ల గట్టిగా గాయాలు తగిలినాయని చెప్పి మెన్షన్ చేశారు. ఈ పోస్ట్ మార్టం ఐదు డాక్టర్స్ చేశారు. ఐదు డాక్టర్స్, అందులో ఫోరెన్సిక్ అధికారి గురించి కూడా ఇదివరకు చెప్పాను, అతను కూడా ఒత్తిడి చేశాడు తొందరగా అయిపోవాలని చెప్పి. ఇక్కడ పోస్ట్ మార్టం రిపోర్టే టోటల్లీ రాంగ్ ఇచ్చారు ఇక్కడ. ఎందుకంటే అచ్చి వాళ్ళు చేపించారు హాస్పిటల్ యాజమాన్యం, గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంది, డిపార్ట్మెంట్ వాళ్ళ చేతిలో ఉంది. తడా పోలీస్ స్టేషన్ హౌస్ స్టేషన్ అధికారిని కూడా అరెస్ట్ చేశారు, అతను కూడా ఇంటర్ ఇంట్రాగేట్ చేశారు, ఇంత మునుపు వీడియోలో చెప్పారు. వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇరవై లక్షలు ఇస్తాము మీ అమ్మాయిది సూసైడ్ అని చెప్పి ఒప్పుకోండి అని చెప్పినప్పుడు ఈ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అంటే ముందు చెప్పిన కేసులో నేను చెప్పిన వివరాల్లో ఈ అమ్మాయిని రెండు మూడు గంటల వరకు పేరెంట్స్ చూపించలేదు, తల్లిదండ్రులు బాధపడ్డానప్పుడు ఈ రెండు మూడు గంటలు కూడా ఆ తల్లిదండ్రులు ఎంత ఒత్తిడి చేస్తుంటారు వీళ్ళు. ఈ రెండు మూడు గంటలు కూడా ఎంతటికి ఒప్పుకోకపోతుంటే అప్పుడు వీళ్ళు వీళ్ళు ఇష్టమైన రీతిలో వెళ్ళిపోయారు. కేసు కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయకుండా. ఎప్పుడైతే ఈ అమ్మాయి జూనియర్ డాక్టర్ పేరెంట్స్ ఎప్పుడైతే ఈ కేసుని ఇది మోసం జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని చెప్పి సిబిఐ అధికారులు వీళ్ళందరినీ కోరి పెద్ద ఒత్తిడి చేయడంతో అప్పుడు తప్పక ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. లేకుంటే ఈ కేసు మనం ఇంత ప్రభంజనంగా అయిపోయిన కేసు గురించి మనం ఈ రోజుకి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికో ఇది క్లోజ్ అయిపోదును, కేలు కథం దుకాన్ బంద్ అంటారు చూడండి, ఆ రకంగా ఆట క్లోజ్ అయిపోదును. ఎక్కడ తట్టబుట్ట సర్దుకుని మళ్ళా వీళ్ళు అక్రమాలు ఇంకా ఇంకా ఎన్ని వేల కోట్ల లక్షల కోట్ల అక్రమాలు చేయవద్దు, వాటికి చేదురు అడ్డొచ్చే వాళ్ళు ఇద్దరు ముగ్గురు చంపేద్దరు, పైకి రాకుండా ఆ మెడికల్ కాలేజీ సమాప్తం చేసేద్దరు.
ఒక వ్యక్తిని చంపేశాక ఆ ముక్ ఆ బాడీని కాళ్ళు చేతులు మేడ ముక్క ముక్కలు కింద నరికేసి దాన్ని మూట కట్టేసి బయటపడేటి వీళ్ళకి పెద్ద కష్టమా అండి? కానీ ఈ అమ్మాయి విషయంలో అలా జరగకుండా మొత్తం మీద పాపం పడటం గురించి బయటకు వచ్చింది ఆ కేసు. ఏది ఏమైనప్పుడు కూడా కళ్ళతో చూసిన గాయాలు, డాక్టర్ జరిగిన గాయాలు చూస్తే మనకు ఒకలా కనపడుతుంటే పోస్ట్ మార్టం ఇచ్చిన నివేదికలో మనకి అసలు టోటలీ మార్చేశారండి. అమ్మాయిని పది మంది రేప్ చేశారా, ఒకళ్ళు రేప్ చేశారా అంటే మీడియా ముందు కూడా కొన్ని మనం లేడీస్ మాట్లాడలేము, అది ఇబ్బందిగా అనిపించి నేను కొన్ని మాటలు మాట్లాడలేకపోతున్నాం. కానీ పది మంది రేప్ చేస్తే అక్కడ వాళ్ళ టెస్టుల్లో అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి. ఆ టెస్టులు చేసే ప్రాసెస్లో ఇవి ఫోరెన్సిక్ వాళ్ళు కానీ వీళ్ళు అక్కడ కొన్ని రకాల విధ విధానాలతో కొన్ని టెస్టులు ఉంటాయి. అందులో ఏదైనా మనం ఒక బాడీలో ఒక పార్ట్ తీసినా, ఒక ద్రవం తీసినా దాన్ని నిర్ణీతమైన గరిష్టమైన ఒక వేడి ఉష్ణోగ్రత మధ్యన దాన్ని నిల్వ చేయాలి. నిల్వ ఎక్కువ దాని ఉష్ణోగ్రత తగిలితే ఆ బాడీ పార్ట్స్ కానీ వాళ్ళు తీసుకున్న లోపల ఆర్గన్స్ నుంచి తీసుకున్నది ఏ లిక్విడ్స్ అయినా సరే అవి డ్యామేజ్ అవకాశం ఉంటుంది. మన టెస్ట్లో కూడా ఏమీ తేలదు. ఇప్పుడు ఈ అమ్మాయిని ఒకళ్ళు పాడు చేశారా, పదిహేను మంది పాడు చేశారా తెలియాలంటే గనక వీళ్ళు కరెక్ట్గా ఉండరు. ఎందుకంటే వీళ్ళ చేతిలో కేసులు ఏదైనా చేయొచ్చు. ఉష్ణోగ్రత ఎక్కువైతే కనుక బాడీలో తీసుకున్న లిక్విడ్ అసలు ఎంతమంది పాడు చేశారో, ఏం పాడు చేశారో అనేది కూడా తెలియదు. అది వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు సందీప్ ఘోష్ని విచారించిన తర్వాత జడ్జి గారు చెప్పారు, నీకైతే ఇప్పుడున్న విధి విధానాలతో నీకైతే ఇప్పుడున్న సాక్ష్యాధారాలతో నీకైతే ఉరిశిక్ష అయితే తప్పదు అని పక్కగా చెప్పేస్తున్నా సరే వీడు సందీప్ ఘోష్, వీడి వెనకాల నెట్వర్క్, గవర్నమెంట్ మొత్తం అంతా వీళ్ళు ఇంకా అబద్ధాన్ని వంద అబద్ధాలు చేసి మాట్లాడుతున్నారు కానీ దాన్ని ఒప్పుకోవట్లేదు వీళ్ళు. ఎందుకంటే ఒప్పుకుంటే ఎలాగ ఉరిశిక్ష అనేది తప్పదు. వీళ్ళతో పాటు మొత్తం నెట్వర్క్ మమతా బెనర్జీ గవర్నమెంట్ మొత్తం దాని కింద ఉన్న పునాది సహా కదిలిపోయి గవర్నమెంట్ లేకుండా అయిపోద్ది. మ్యాక్సిమం మేనేజ్ చేస్తున్నారు వాళ్ళు. ఈ జూనియర్ డాక్టర్ ఒక అమ్మాయి ఆక్రందంతో ఏడుస్తున్నట్టుగా అక్కడ ఉన్న డాక్టర్స్ అందరూ కూడా ఒక శిలా ఒక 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 ప్రతిబింబం, ఒక విగ్రహం లాంటిది అమ్మాయి ఏడుస్తున్న విగ్రహం పెట్టారు హాస్పిటల్ ముందు. కానీ అది ఉంచుతారో పీకేస్తారో మనకి తెలీదు. ఎందుకంటే ఈ కేసులో పూర్తి అగనెస్ట్గా మమతా బెనర్జీ వెనకాల ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది. జూనియర్ డాక్టర్స్ చేసుకునే ఆ నిరసనను కూడా వాళ్ళు చేయకుండా ఆఫ్ చేసేసారు. నలభై రెండు రోజులు చేసిన తర్వాత టోటల్లీ వాళ్ళు ఆఫ్ చేస్తే ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ని గవర్నమెంట్ని మేము నిరసన తెలుపుకుంటామంటే వాళ్ళు ఒప్పుకుంటలేదు కాబట్టి ఇప్పుడు దా విషయాన్ని జడ్జి గారి ముందుకు తీసుకెళ్లారు.
ఈ అమ్మాయి జూనియర్ డాక్టర్ ఏ విధంగానైనా అమ్మాయి ప్రాణం తిరిగి రాదు. ఈ అమ్మాయి ప్రాణం తిరిగి రాకపోయినా సరే ఇంత భయంకరమైన చీకటి కోణాలు, చీకటి విషయాలు ఇవన్నీ కూడా బయటకి వస్తున్నాయంటే ఆమె దగ్గరున్న ఆ అమ్మాయి డైరీలో రాసుకున్నా లేకపోతే వీడియోలు తీసిన ఏమన్నా సరే ఆ విషయాలన్నీ మరి ఎందుకు ఇంకా బయట పెట్టట్లేదు అంటే సిబిఐ ఆఫీసర్స్ అది కోర్టు వారు ఏం చెప్పారంటే ఈ విషయాలు లైవ్లో పెట్టొద్దు, ప్రతిదీ పబ్లిక్ చేయొద్దు, సాక్ష్యాధారాలు తారుమారు అవుతాయి అని చెప్తున్నారు. అది కరెక్టే. ఎప్పుడైతే మనకి అక్కడ జరిగిన వాస్తవాన్ని నిజంగా ఎప్పుడైతే బయట పెడుతుందో దాన్ని అబద్ధం చేయాలంటే ఎలాంటి టెక్నిక్లు చేయాలని చెప్పి సందీప్ ఘోష్ అనేది ఘోష్ కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఫుల్ ప్రయత్నం చేస్తారు. అసలు ఈ అమ్మాయి మనం ఈ రోజున అభయకి న్యాయం జరగాలి, ఆ అభయ మరణం మనకి ఒక అక్కడున్న మిగతా రాబోయే డాక్టర్స్ అందరూ కూడా గుణపాఠంగా ఉండాలి. ఇలాంటి దుర్మార్గులు ఉన్న ఈ కాలేజీలో మీ జీవితాలు కూడా జాగ్రత్త అనే గుణపాఠం ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. అమ్మాయికి న్యాయం జరగాలని మనం ఎంత అనుకున్నప్పుడు కూడా శిక్షలు ఎలా ఉంటాయంటే అండి, ఉరి ఉరి శిక్ష పడ్డవాడు కూడా ఆడు సాక్ష్యాధారాలు తమ్మిని బిమ్మిని చేసేసి ఆ నిజాన్ని అబద్ధం చేసి అబద్ధం నిజం చేసేసి మసిపూసి మాడిగా చేసేసి, అంటే ఇంతకు మునుపు ఆ హాస్పిటల్లో రెండు వేల ఒకటిలో రెండు వేల ఏడులో రెండు హత్యలు జరిగినప్పుడు వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష ఐదుగురికి విధించినప్పుడు అది తర్వాత వీళ్ళు లాయర్లు గట్టిగా పోట్లాడి అక్కడ మొత్తానికి ఐదుగురికి కూడా సేఫ్ జోన్లో ఉంచేటట్టుగా చేశారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఎంతమంది ఎవరు ఫైట్ చేసినా ఇది నిజంగా సందీప్ ఘోష్కే సందీప్ ఘోష్ వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఉరి శిక్ష పడతాదా లేదా అని చెప్పి డౌటే. చాలామంది అక్టోబర్ ఒకటి కల్లా సందీప్ ఘోష్కి ఉరి పడిపోద్ది అలాగ హాహా అని మీడియాలో సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు. కానీ కోర్టుల విషయాలను అంత తొందరగా తేలవు, దానికి టైం తీసుకుంటారు. మనం కంగారు పడినట్టుగా ఏది జరగదు. మనకు జస్టిస్ కావాలి, మనకి న్యాయం కావాలి అని అనుకుంటాం, కానీ కోర్టు ప్రతిదీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది. వాళ్ళకి కావాల్సిన సాక్ష్యాధారాలే, వాళ్ళకి కావాల్సిన సాక్ష్యాధారాలు అయినప్పుడు ఇంకా మసిపూసి మాడికే చేసి సందీప్ ఘోష్, మమతా బెనర్జీ చేసి ఎలాంటి విషయాలు చేసుకొచ్చి ఈ కేసులో గనక వాళ్ళకి నిందితులకి శిక్ష పడకపోతే గనక యావత్ భారతదేశం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటర్నేషనల్గా వెళ్ళిపోయింది కేసు. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి మన అందరం కూడా ముందుకొచ్చి ప్రతి చోట కూడా ఈ విషయాన్ని ఖండించాలి. ఇది తప్పని మాట్లాడాలి. మనం మన నిరసనలు ప్రదర్శనలు చేయమని అనట్లేదు, కానీ ఇది తప్పు, ఈ ఈ విషయాన్ని ఖండించాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఏదేమైనప్పుడు కూడా ఈ కేసులో రకరకాల పరిస్థితులు వెళ్తుంది. పోస్ట్ మార్టం నివేదిక వేరు, ఇక్కడ ఈ అమ్మాయికి ఉన్న బాడీలో ఉన్న దెబ్బలు గాయాలు వేరు. రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఏం జరుగుద్దో, ఏమి న్యాయం జరుగుద్దో, మనము నెగ్గుతామా అన్యాయం నెగ్గుద్దా, సందీప్ ఘోష్ గవర్నమెంటు మమతా బెనర్జీ వాళ్ళు విన్ అవుతారా, న్యాయం గెలుస్తుందా, ఈ కేసు ఎప్పుడు పరిష్కారం అవుతుంది ఎవ్వరికి అర్థం కాలేని పెద్ద విచిత్రమైన పెద్ద ప్రశ్న మార్కుగా ఉంది. ఈ కేసు ఏమవుతుందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. మొన్నటి వరకు అందరూ కూడా ఆహా ఓహో ఇదేదో ఫైనల్ అయిపోతుంది అని అన్నారు. కానీ ఫైనల్ అవ్వాలంటే నేను నేను తెలుసుకున్న రీసెర్చ్ విషయాల్లో నాకు అర్థమైంది, ముందు ఒక కేసు అలా అయినప్పుడు ఈ కేసుని వీళ్ళు ఎంత నీరు గార్చుతారో మనం చెప్పలేం. మరి సరికొత్త అప్డేట్స్ వస్తే కనుక మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.